మీనరాశి ద్వాదశ రాశులలో 12వ రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రము 1 2 3 4, రేవతి నక్షత్రము 1 2 3 4. దా అక్షరము, దు అక్షరము, షాక్షరము, జాక్షరము, థాక్షరము, దేదో చాచి అక్షరాలు. మరి 2022 ఆగస్టు నుండే మీకు ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభం జరిగింది బాస్ మేడం. మీ ఇద్దరికి అంటే లైక్ ఆడవారికి మగవారికి, స్త్రీ పురుషులకు. ఇక ఇక్కడి నుండే మనీ లాస్, మనీ ఇన్వెస్ట్మెంట్స్, స్థానచలనాలు, ప్రదేశ మార్పులు, ఒక ఇల్లు కొనాలి, ఒక అపార్ట్మెంట్ కొనాలి అనేటువంటి ఆలోచన, దాని ఈఎంఐ కట్టలేక ఇబ్బందులు, మరలా తిరిగి అమ్మడాలు, అమ్ముదామన్నా కొనేటువంటి పరిస్థితులు లేక ఒక ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడాలు, ఆ ల్యాండ్ మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి సందర్భం వేరు, ఇప్పుడు ఉండేటువంటి రేటు వేరు. ఇలాంటి సిచ్యువేషన్స్ అమ్ముదామన్నా ఎవరు కొనని పరిస్థితి. మీ తండ్రి కానీ తల్లికి కానీ హెల్త్ ఇష్యూస్ కావచ్చును, మరణించేటువంటి మరణ వార్తలు వినడం కావచ్చును, గడిచిపోయాయి. ఇవన్నీ కూడా మీకు యాక్సిడెంట్స్ జరిగేటువంటి పరిస్థితి కానీ, లేదా గొడవలు అధికంగా కూడా పెట్టుకోవడం కావచ్చును, సొంత బావమరుదులే గొడవలు పెట్టుకోవడము, అన్నదమ్ములే గొడవలు పెట్టుకోవడము, భార్యాభర్తలు గొడవలు పెట్టుకోవడము, ఇలా ఎన్నో విషయాలు అసలు చాలా అంటే చాలా చండాలమైనటువంటి విషయాలన్నీ కూడా గడిచిపోయాయి. ఏది మంచి ఏది చెడు తెలుసుకునేటువంటి సందర్భానికి మంచి దూరం అవుతుంది, చెడు మీ దగ్గర ఉంటుంది. మంచిని దూరం చేసుకున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి సందర్భానికి మీకు ఆ అర్హత లేకుండా కోల్పోతారు. అది గుర్తుంచుకొని దయచేసి కృతజ్ఞతా భావంతో ఉండండి. ఎవరు ఏమిటి అనేది గుర్తుంచుకొని ప్రేమగా ఉండండి. జాతకరీత్యా ఉండేటువంటి ఇబ్బందులను మనము మన కర్మ ఏదైతే చేసుకొని ఉన్నామో జాతకరీత్యా అనుభవించాలి. బట్ దీనిని మన నమస్కారంతో, మన సంస్కారంతో, భగవంతుని దేవతార్చన పూజలు చేస్తూ కొంత కర్మలను తప్పించుకోవచ్చును ఖచ్చితంగా కూడా. కనుక ఖచ్చితంగా మనం చెప్పినటువంటి సిచ్యువేషన్స్లో ఉండేటువంటి మీరు కొంత ఓపికగా ఉండండి. ఇక మీనరాశి వారికి హృదయ వేదన, మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు, ధన నష్టములు, శారీరక అనారోగ్యము, ఇతరులతో మాట పట్టింపులు, కొంత వికటంగా మాట్లాడుట అంటే వెక్కిరించినట్టుగా, స్నేహ బాంధవ్యములు బాగా పెరుగుతవి. విపరీతమైనటువంటి పార్టీలు కావచ్చును, అదేవిధంగా విపరీతమైనటువంటి మత్తు పానీయాలకు అలవాటు కావచ్చును, అదేవిధంగా బంధుమిత్రులతో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు, గృహములందు కలహాలు, ప్రయాణ సమయంలో వాహన ప్రమాదాలు, ధన నష్టములు, ప్రతి విషయంలో కూడా బద్ధకస్తంగా అనిపించడము, చేతి వృత్తుల వారికి కొంత శుభము, ఆస్తి తగాదాలు, ఊహించని వారితో పరిచయాలు, ఇలాంటి సందర్భాలు ఎన్నో ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఎదురు కాబోతూ ఉన్నాయి. అనారోగ్యం అయితే ఉంది. రుణము చేయడము, రుణము బాధ, ఆన్లైన్ గేమింగ్స్ కావచ్చును, ఆన్లైన్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసి డబ్బులు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు, ప్రయాణమందు ప్రమాద సూచనలు, అదేవిధంగా విద్యార్థులకు మాత్రము కొంత పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉంది. అదేవిధంగా అనుకున్న పనులు పూర్తి కాక కొంత కోపము పెరగడము, భవిష్యత్తు ప్రణాళిక అనేటువంటిది లేకుండా తిరగడము, ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు, ధనము వృధాగా ఖర్చు అవ్వడము, ఇరుగు పొరుగు వారితో కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితులు, అనారోగ్య సూచన, అదేవిధంగా భూమికి సంబంధించినటువంటి గొడవలు, ప్రేమలో లవ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొన్ని ఇబ్బందులు, ఆడంబరాలకు పోయి ధనము అధికంగా కూడా ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితులు, ఉద్యోగ అవకాశాలు వచ్చినా కూడా వాటిని సద్వినియోగంగా కూడా వినియోగించుకోలేని పరిస్థితులు, వాహనము సుఖము లేకపోవుట, అంటే వాహనం ఉన్నప్పటికీ కూడా దాన్ని నడపలేక ఏదో ఇబ్బంది కలిగేటువంటి పరిణామాలు, ఇంకా ఇతరుల యొక్క ఒత్తిడి పెరగబోతుంది మనీ రిలేటెడ్. మీరు సహాయం చేసిన మీరు ఎవరికైతే సహాయం చేశారో వారే మీకు వెనుతిరుగుతారు. ఇంకా చూసుకున్నట్టయితే ఆలయ దర్శనాలు, తీర్థయాత్ర సందర్శనాలు, పట్టుదల ప్రతి విషయంలో కూడా పనికిరాదు అనే విషయాన్ని గమనించుకోండి. శనైశ్వరుడు మూలకంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నవి, కానీ గురువు మూలకంగా చాలా ప్లస్సులు ఉన్నవి. ఆ ప్లస్సులలో ముఖ్యంగా సమాజంలో పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, మీరు సమాజానికి పరిచయం అవ్వడం కానీ, కొత్త పరిచయాలు, వివాహం కాని వారికి వివాహాలు ఏర్పడము, ఇలాంటివి ఏర్పడేటువంటి పరిస్థితులు అయితే ఉన్నవి కనుక సో ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో తప్పకుండా ఒక హోమం చేసుకునే ప్రయత్నం చేయండి. శనికి సంబంధించి శని పాశుపత హోమం అయితే చేసుకోండి. వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి పరిశోధించుకోండి. ఎందుకంటే మొన్న ఒకరిది మీనరాశి, కానీ వారికి నడుస్తున్నటువంటి దశ అద్భుతమైనటువంటి దశ నడుస్తుంది. గజకేశరి యోగం దశ నడుస్తుంది. గురువు వారికి చాలా అద్భుతంగా మనకు కర్కాటకంలో ఉన్నాడు, చంద్రుడు వృషభంలో ఉన్నాడు. సో వారికి చంద్రుని దశ నడుస్తూ ఉంది కనుక మరి వారికి చంద్రునిలో గురువు ఎంటర్ అయ్యే సందర్భంలో వారు మనకు కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో మీకు ఏలినాటి శనికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదండి, మీకు ఈ పని అవుతుంది, ఈ విదేశీయానం ఉంది, ఇది ఇది అని చెప్పడం జరిగింది. వారు ఎంతో సంతోషపడిపోయారు. సో అట్లా ఉంటవి కొన్ని కొన్ని. కనుక జాతక పరిశోధనకై సంప్రదించండి. All the best.